Hi hello welcome to T F C news channel. సనాతన ధర్మాన్ని దెబ్బతీయాలని చూసేవారు ఎవరైనా సరే తుడిచిపెట్టుకుపోతారని ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత pawan kalyan హెచ్చరించారు. దీనిపై బలమైన చట్టం రావాల్సి ఉందన్నారు. అత్యధిక అసెంబ్లీ, పార్లమెంట్ స్థానాలు గెలిచి కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచిన తమ కూటమి ప్రభుత్వానికి రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదని, ఇప్పుడేమీ ఎన్నికలు కూడా లేవని తెలిపారు. అధికారంలోకి వచ్చి కేవలం వంద రోజులే అయింది. ఎన్నికల్లో అభివృద్ధి, సంక్షేమాలపై ఇచ్చిన హామీలను ఎలా నిలబెట్టుకోవాలా అన్న దాని గురించే ఇప్పుడు మేము ఆలోచిస్తున్నాం. దెబ్బతిన్న ఆర్థిక పరిస్థితిని ఎలా నిలబెట్టాలని దాని గురించే ఆలోచన తప్ప రోడ్డుపైకి రావాలని ఏనాడు అనుకోలేదు. దశాబ్దం పైగా నాపై వ్యక్తిగత విమర్శలు చేసినా దశాబ్దం పైగా నాపై వ్యక్తిగత విమర్శలు చేసినా అవమానాలు చేసినా నేను పల్లెత్తి మాట మాట్లాడలేదు. కక్ష సాధింపులు ఉండవని గెలిచిన వెంటనే చెప్పాం. అయితే కలియుగ దైవానికి అపచారం జరిగితే ఎందుకు ఊరుకుంటాం అని pawan kalyan ప్రశ్నించారు. అన్ని రాజకీయాలేనా, అన్ని ఓట్ల కోసమేనా అని ప్రశ్నించారు. తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో pawan kalyan చేసిన ప్రసంగం సూటిగా ఉంది. ఎవరైతే సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామని అన్నారో వారితో గొడవ పెట్టుకోవడానికే వచ్చానని తెలిపారు. ఉప ముఖ్యమంత్రిగానో లేక జనసేన పార్టీ అధ్యక్షుడిగానో కాదు, సగటు దేశ పౌరుడిగా జాతి మొత్తాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నానని వెల్లడించారు. సగటు భారతీయుడిగా హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఆరాధిస్తానని అన్నారు. అనేక పేర్లతో పిలుచుకునే ఏడుకొండలవాడి ప్రసాదంలో అపచారం జరిగింది. దానికి నేను ప్రాయశ్చిత్త దీక్ష చేపడితే రాజకీయం, అపహాస్యం, అవహేళన చేస్తున్నారు. సనాతన ధర్మాన్ని పాటించడం పాపంగా మాట్లాడుతున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం రాజకీయ స్థాయిని, అధికారాన్ని, పదవులను పోగొట్టుకోవడానికి కూడా సిద్ధమేనన్నారు. ఇరవై ఒక్క ఏళ్ల వయసులో ఇదే తిరుపతిలో సనాతన ధర్మాన్ని ఆచరించడం మొదలుపెట్టాను. ఇన్నేళ్లలో ధర్మాన్ని ఎప్పుడూ తప్పలేదని చెప్పారు. మోదీని నన్ను ద్వేషించండి, కానీ రాముణ్ణి ద్వేషించవద్దు. హిందువులుగా మేమెవరం నోరెత్తకూడదా, బాధపడకూడదా అని అన్నారు. pawan kalyan డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టి మూడున్నర నెలలు మాత్రమే అయింది. ఇంకా పాలనపై పట్టు సాధించలేదు. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయంలో జరుగుతున్న పరిణామాలపై ఆయన కలత చెందారని అనుకోవచ్చు. మొత్తంగా pawan kalyan పూర్తి స్థాయి హిందుత్వ నేతగా మారిపోయారని అనుకోవచ్చు. తిరుపతిలో జరిగిన సభలో రాముడి విషయంలో రాహుల్ గాంధీ పైన విమర్శలు చేశారు. అంటే ఆయన బాట చాలా క్లియర్ గా ఉంది. బీజేపీతో ఆయన బంధం మరింత గట్టిపడిందని అనుకోవచ్చు. మొత్తంగా pawan kalyan సనాతన ధర్మ పోరాటం ఆషామాషి కాదని, చాలా దీర్ఘకాలిక ప్రణాళికలు ఉన్నాయని సులువుగా అర్థం చేసుకోవచ్చని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.